శ్రోతలందరికీ నమస్కారం. నేను చదవబోయే కథ పేరు అక్షయ పాత్ర. అనగా అనగా మక్కా దేశంలో ఆలీ అనే ఒక మంగలి ఉండేవాడు. నలుగురు వచ్చిపోయే నడిదారిలో అతను చిన్న క్షవరశాల తెరిచాడు. అయితే ఆలీగడ్డం పిల్లిగడ్డం కావటం చేత క్షవరం కోసం వచ్చిన సాయిబులందరూ వీడి మొహం, వీడు మనకు క్షవరం చేసేదేమిటి, పని చేయడమే చేతనైతే ముందు తన గడ్డమే బాగు చేసుకుని ఉండును అనుకొని నిరసన భావంతో మరో షాపుకి పోయేవాళ్ళు. క్రమంగా ఆలీ షాపుకి ఒక్కడూ రావడం మానివేశాడు. ఇలా ఉండగా ఒక రోజున ఒక ముష్టివాడు ఆలీ వద్దకు వచ్చి ఆకలవుతుందన్నాడు. ఆలీ వాడిని ఆదరించి కలిగినంతలో భోజనం పెట్టడమే కాకుండా ఒంటి మీద వేసుకునేందుకు అడగకనే చిన్న తువ్వాలుగుడ్డ కూడా ఇచ్చాడు. ముష్టివాడు సంతోషించి, అబ్బాయి నీకేమి కావాలో కోరుకోమన్నాడు. అందుకు ఆలీ, తాతా తాత, నా గడ్డం పిల్లి గడ్డం కావడం చేత అందరూ నన్ను చూచి అసహ్యించుకుంటున్నారు. అందువల్ల నా మంగలి వృత్తి మందగించి బతుకు తెరువు కూడా ఇబ్బందిగా ఉంటున్నది. అందమైన ఒక మూరెడు గడ్డం ప్రసాదించావంటే ఖాతాదారులు మళ్ళీ వచ్చి వ్యాపారం బాగా సాగుతుంది. అప్పుడు నా జీవనం చక్కగా జరిగిపోతుంది అని మనసులో కోరికను వెల్లడించాడు. అప్పుడు ముష్టివాడు తన చింకికోటులో చేయి పెట్టి ఒక పాత్ర తీసి ఇస్తూ, అబ్బాయి, ఈ పాత్ర నీ కోరిక నెరవేరుస్తుంది. నీ కోరిక మాత్రమే గాని ఇతరుల కోరిక నెరవేరదు సుమా అని చెప్పి అదృశ్యమైపోయాడు. తరువాత ఆలీ ఆ పాత్ర తీసి చూడగా దాని నిండా పగుళ్ళు కనపడినాయి. ముష్టివెధవ టక్కరి చేసి నాకీ పనికిరాని పాత్ర అంటగట్టిపోయాడనుకుంటూ దానిని అవతల గిరాటు వేద్దామనుకునేసరికి దానిపైన కోరిన కోరిక తీర్చే చిత్రమైన అక్షయ పాత్ర అని అక్షరాలు రాసి ఉన్నాయి. ఈ అక్షరాలు చూడగానే ఆలీ మనసు మారిపోయింది. వీడు మామూలు ముష్టివాడు కాదు గాబోలు, మహిమలు తెలిసిన వానిలాగా కనపడుతున్నాడు అనుకొని ఆ పాత్రను శుభ్రపరిచి ఒకచోట జాగ్రత్త పెట్టాడు. ఒకనాడు అందులో నీళ్లు పోయడంతోనే అవి కుతకుతా ఉడికి పొగలు ఆవిరి బయలుదేరి గది అంతా కమ్మేసింది. ఆలీకి ఊపిరాడక బయటకు వెళ్ళిపోదామనుకునే వరకు ఆ పాత్రల నుంచి చిత్రమైన మనిషి ప్రత్యక్షమయ్యాడు. ఆ మనిషికి సింహం తల, పొడుగుపాటి జూలు, చిలుకు ముక్కు, శరీరం అంతా కోతి శరీరం. ఇటువంటి చిత్రమైన మనిషి వచ్చి నీకేమి కావాలో కోరుకోమనేసరికి ఆలీ, తాతా తాత, నా గడ్డం పిల్లి గడ్డం కావటం చేత అందరూ నన్ను చూచి అసహ్యించుకుంటున్నారు. అందువల్ల నా మంగలి వృత్తి మందగించి బతుకు తెరువుకు ఇబ్బందిగా ఉంటున్నది. అందమైన ఒక మూరెడు గడ్డం ప్రసాదించావంటే ఖాతాదారులు మళ్ళీ వచ్చి వ్యాపారం బాగా సాగుతుంది. అప్పుడు నా జీవనం చక్కగా జరిగిపోతుంది అని కోరాడు. అంతటి చిత్రమైన మనిషి అంతర్ధానమైపోయాడు. పొగలు, ఆవిరి, పాత్రలోని నీళ్లు మాయమైపోయినాయి. మరి కొంచెం సేపటికల్లా అతని కోరిక ప్రకారం పిల్లిగడ్డం పోయి అందమైన ఒక మూరెడు గడ్డం మొలిచింది. ఒక్క రాత్రిలో ఆలీకి అందమైన మూరెడు గడ్డం మొలిచిందనే వార్త పాకడంతోనే ఊరిలో సాయిబులందరూ ఆలీ షాపుకు వచ్చి తమ గడ్డాలు కూడా సరిగా అతని గడ్డం మోస్తరుగా కత్తిరించి తయారు చేయమంటూ కూర్చున్నారు. దెబ్బతో ఆలీకి దశ తిరిగి మంచి రోజులు వచ్చాయి. షాపు పట్టకుండా ఖాతాదారులు రాసాగారు. వ్యాపారం వృద్ధి పొంది ఆలీకి జీవనం చక్కగా జరిగిపోతున్నది. పైగా అతని పేరు కూడా మ్రోగిపోయింది. కొంతకాలం అయ్యేసరికి ఈ రకం గడ్డంతో ప్రజలకు విసుగెత్తిపోయింది. మళ్ళీ ఆలీ వృత్తి మందగించింది. అయితేనేం తన వద్ద కోరిక తీర్చే అక్షయపాత్ర ఉన్నదిగా ఇప్పుడు. మళ్ళీ రెండోసారి పాత్రలో నీళ్లు పోసి చిత్రమైన మనిషిని ప్రత్యక్షం చేసుకున్నాడు ఆలీ. ఈసారి మునుపటి కంటే అందమైనది, మోకాళ్ళ వరకు వ్రేలాడేది, వెండి వెంట్రుకలతో మెరిసిపోయేది గడ్డం కోరుకున్నాడు. ఆ ప్రకారమే జరిగింది. ఈ విడ్డూరం ఊరిలో అల్లుకోగానే ఇంకోసారి సాయిబులందరూ ఆలీ షాపులో విరగబడి ఇటువంటి కొత్త రకం గడ్డం మాకు కావాలి అంటూ కూర్చున్నారు. ఈసారి ఆలీ షాపుకి ఖాతాదారులు తిరిగి రావటము, అతని పేరు మోగిపోవటము మాత్రమే కాదు, ఈ వార్త సరాసరి పాదుషా చెవిని పడింది. ఓహో, బాగా ఉన్నది, మన రాజ్యంలో వెండి గడ్డపు వాడు ఉన్నాడంటే ఎంత గొప్ప అంటూ ఆలీని గురించి పాదుషా మెచ్చుకుంటూ ఉండగా చాటున ఉండి పాదుషా కుమార్తె ఆ మాటలు విన్నది. నాన్నగారు, మరైతే నేను వెండి గడ్డపు వాడిని పెళ్ళాడతాను అన్నది. గొప్ప కోసం పాదుషా, అమ్మాయి నీకేమిటి వెండి గడ్డపు వాడు భర్త ఏమిటి? బంగారు గడ్డపు వాడిని తెప్పించి నీకు పెళ్లి చేస్తా చూచుకో అని బడాయి కొట్టాడు. కోటలో పనివాడు ఒకడు ఈ సంభాషణ అంతా మోసుకుపోయి ఆలీకి చెప్పేశాడు. పట్టరాని ఉత్సాహంతో ఆలీ చిత్రమైన మనిషిని రప్పించి కోరికను తెలియబరిచాడు. ఈసారి అతనికి దగదగా మెరిసే బంగారు గడ్డం మడమల వరకు వేలాడుతూ ఒక కొత్త రూపం వచ్చేసింది. మర్నాడు ఆలీ ముస్తాబై కోటకు చేరేసరికి అందరూ అతనిని వింతగా చూచారు. ఆలీ వచ్చిన సంగతి పాదుషాకు తెలియగానే తన వాగ్దానం ప్రకారం అతనికి కూతుర్నిచ్చి పెళ్లి చేయక తప్పింది కాదు.
ఇలా ఉండగా ఒక రోజున పాదుషా ఆలీని పిలిచి, ఏమోయ్ ఆలీ, బంగారు గెడ్డం పైన నాకు సరదా పుట్టింది. రేపు ఉదయంలోగా నీ గడ్డం మోస్తరు గడ్డం నాకు వచ్చేటట్టు చేయాలి. లేకపోతే నీ పని ఏం జరుగుతుందో ఆలోచించుకో అని ఆజ్ఞాపూర్వకంగా చెప్పాడు. వెంటనే ఆలీ తన పాత్రలో నీళ్లు పోసి చిత్రమైన మనిషిని రప్పించి పాదుషా కోరిక తెలియచెప్పాడు. అందుకు విచిత్రమైన మనిషి, ఇది నీ కోరిక కాదు, నేను నెరవేర్చను అంటూ అదృశ్యమైపోయాడు. ఇక ఎలాగైనా పాదుషా తన తల కొట్టించి కోట గుమ్మానికి వేలాడదీస్తాడని ఆలీకి భయం పట్టుకున్నది. ఆ కంగారులో ఆలీ తన అక్షయ పాత్రను స్నానపు గదిలో దాచి మళ్ళీ తీసుకోవడం మర్చిపోయాడు. ఇంతలో రాజకుమారి స్నానపు గదిలోకి వచ్చి చూడగా పగిలిన పాత్ర ఆమె కంటికి కనపడింది. దానిని చూచి చేదరించుకొని ఆమె కిటికీలో నుంచి విసిరివేసింది. సరిగా అదే సమయంలో విరక్తి చెందిన ఆలీ ఆ దారిన వస్తూ తన మహిమగల పాత్ర కింద పడబోవటం చూశాడు. ఆత్రంతో పరిగెత్తుకుపోయి అది ఎలా అయినా పడిపోకుండా పట్టుకోవాలని ప్రయత్నించాడు. ఆలీ ఎంత యత్నించినప్పటికీ ఆ పాత్ర తప్పిపోయి ఆలీ కాళ్ళ దగ్గరనే పడి ఎన్ని పగులున్నాయో అన్ని ముక్కలైంది. ఆ ముక్కలలో నుంచి పొగలు ఆవిరి బయలుదేరి ఆ ప్రదేశమంతా కమ్మేసింది. అందులో నుంచి చిత్రమైన మనిషి ఆఖరిసారి ప్రత్యక్షమై మరెన్నడూ కనపడనని చెప్పి అంతర్ధానమైపోయాడు. అక్షయ పాత్ర తన అధీనంలో నుంచి పోగానే ఆలీగడ్డం తడిమి చూచుకునే వరకు మళ్ళీ తన పిల్లిగడ్డమే తయారై కూర్చుంది. నిమిషమైనా అక్కడ నిలవకుండా ఆలీ కాలికొద్దీ పరుగుచ్చుకున్నాడు. పోయి పోయి ఇన్నాళ్ళ నుంచి ఖాళీగా ఉన్న తన క్షవరశాలని చేరుకున్నాడు. గబగబా తలుపులు తెరిచి ఒంటి మీద ఉన్న రాజదుస్తులు ఒక మూల పడవేసి కూర్చున్నాడు. చాలా కాలానికి మళ్ళీ కంటబడిన ఆలీని చూచి సంతోషించి సాయిబులందరూ పలకరించారు. ఎప్పటిలాగా అతని వృత్తి సాగిపోతూనే ఉంది. అయితే తన ఆజ్ఞ నెరవేర్చని ఆలీని తల తీయించి కోటగుమ్మానికి కట్టించాలని పాదుషా ఇప్పటికీ పంతం పట్టే ఉన్నాడు. అయినా ఆ షాపు పక్క నుంచి వస్తూ పోతూ ఉన్నప్పటికీ ఆ పిల్లిగడ్డపు ఆలీ తన అల్లుడేనన్న సంగతి కనిపెట్టనే లేకపోయాడు.